హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి?
హాయ్ అండి అందరికీ.
వేడి నీళ్ళ
వేడి నీళ్ళు పోసిన.
Hi friends, hi friends.
ఈ మేడం తాగింది.
ఇప్పుడే కడిగేదా ముఖం?
వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్లో అయితే ఇక వీడియోలు నిన్నటి నుంచి అయితే వస్తున్నాయి, మిస్ కాకుండా అయితే చూడండి. అందుకే స్టార్టింగ్లోనే చెప్తాను అనమాట. ఇంకా నైట్
పర్లేదండి, చాలామంది అయితే ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్నారు, మాకు అర్థమైపోయింది. అంటే ఆ ఛానల్లో మెయిన్ ఛానల్లో చెప్పాం కదా, దాన్ని బట్టి ఈ ఛానల్ని కూడా ఓపెన్ చేసి ఫాలో అవుతున్నారు.
ఏమనిపించింది అంటే నిన్న పెట్టంగానే 1 అవర్ దాకా వ్యూస్ రాలేదు ఫ్రెండ్స్ అసలు. అయితే ఏంది ఇది ఇన్ని రోజుల తర్వాత పెట్టినాం కదా, పోనీలే రావులే లేట్గా వస్తేలే అనిపించింది. మళ్ళీ ఏమో డిలీట్ చేద్దామా ఏంది వ్యూసే రావట్లేదు అని అనిపించింది. మళ్ళీ ఇక మా ఆయన అన్నట్టుగా ఉంచాలి కొద్దిగా, అందరైతే ఒకటేసారి చూడరు కదా, ఇక ఇవాళ కొంతమంది రేపు కొంతమంది,
ఓపిక ఉండాలి అంటారు కదా, అది.
అందుకే ఓపికతోటి ఉన్నా. పర్లేదు ఫ్రెండ్స్, 1K అయితే పడ్డది అనమాట. పడొస్తుంది ఇప్పుడిప్పుడే ఇక చిన్నగా మంచిగానే అయితే చూస్తున్నారు. Thank you అండి అందరికీ.
టీ తాగినావా
టీ తాగేసిన అయిపోయింది.
డాడీ, మమ్మీకి ఆయాసం వచ్చేంత చెప్తాంది.
అమ్మా? ఐసం వస్తుంది మమ్మీకి.
నేనేం చేస్తున్నా అని అనుకుంటున్నారా? నైట్ చికెన్ చేసినాము, అదే దేవుడి దగ్గర కొనుగొచ్చినాం అనమాట.
చూపి ఇక్కడ
అయితే అది కొంచెం ఉన్నదనమాట, అందులో సూప్ లేదు. అయితే నేను ఏం చేసిన అంటే 2 టమాటాలు వేసి ఆ సూప్ లెక్క చేద్దామని చూస్తున్నా. సూప్ ఎందులో కంటే చపాతీలు ఉన్నాయన్నమాట.
చూపాలండి.
నైట్ చపాతీ చేసుకున్నాము.
ఎక్కడున్నాయి ఇక
ఆ చపాతీలోకి పిల్లలు తింటారు.
అంటే ఈ ఛానల్లో ఆల్రెడీ చికెన్ కర్రీ జొన్న రొట్టెతోటి తినేది ఒక వీడియో అప్లోడ్ చేశాను. దాని తర్వాత నెక్స్ట్ వీడియో ఇది కదా, అదేమో ఇంతకు ముందు వీడియో మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు చికెన్ తెచ్చి అవి వండిన వ్లాగ్, అది వండింది కాదు తినే వ్లాగ్.
తినే బ్లాగ్.
చపాతీలు.
ఇదేమో నిన్న సండే కదండి, సండే దేవుని దగ్గర చాలా రోజులు అవుతుంది, ఇంటి దేవత దగ్గర కోడిని కోయాలని చెప్పేసి
అవును, నిన్న ప్రోగ్రామ్ అయితే చేసామన్నమాట. అయితే ఎటు సరిపోను లేదు ఎందుకనేసి ఇక కొంచెం టమాటాలు వేసి సూప్ లెక్క చేస్తే మళ్ళీ అయితే ఒక పూటకి అవుతుంది కదా అని ఇలా చేస్తున్నా అనమాట.
దాన్ని రీఫ్రై చేయొచ్చు అట్లా.
నేను చేస్తా అట్లనే.
ఏమో నీ ప్రయోగాలు.
ఓన్లీ ఈ చికెన్ అనంగా మటన్ అనంగా ఇవైతే రెండైతే చేస్తా ఫ్రెండ్స్.
పోటీ ఏ పాటి తెలుసా?
ఎట్లయినా తెల్లారి కొంచెం మిగిలితే
నాకు తెలిసి కారం ఉండి బాగా ఘాటు లెక్క ఉంటే దాన్ని మళ్ళీ ఏదో ఒకటి చేస్తారు
నీకే తెలియదు కానీ
అట్లా. కానీ నువ్వు
మనం మధ్యాహ్నం కల్లా
నేను కూర తక్కువ ఉంది కదా అని 4 పీసులు ఉన్నాయి కదా ఎటు సరిపోను లేదు కదా అని నేనేం చేస్తాను, 4 టమాటాలు వేసి దాన్ని సూప్ లెక్క చేస్తాను అనమాట ఈ పూటకి.
ఇప్పుడు ఆడతాం కదా, ఆడేటప్పుడు లూడోలో 3 టైమ్స్
వాటినే జిరాక్స్ తిత్తే అయిపో 4 పీసుల్ని.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇదైతే ఈ పూటకైతే చపాతీలకు తింటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే ఇక పుదీనా అయితే పచ్చడి చేద్దామని చూస్తున్నాము. రోట్లో వేసి మంచిగా రోల్ ఉంది మనకి, అది నీట్గా కడిగేసి చేయాలి. ఇదంతా తుంచాలన్నమాట. మొన్న ఎప్పుడో వంకాయలు తెచ్చినా అది అట్నే ఉంటుంది ఇక, దీనికి ముహూర్తమే రావట్లేదు.
అమ్మేది
బయట ఉంది, బోర్లు తోమింది అనుకుంటా, బోర్లు తోముతుంది.
పామొద్దు, పామే పామొద్దు.
ఏంటి మళ్ళీ దెబ్బలు తింటారు వీళ్ళు మళ్ళీ.
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే హోమ్ టూర్ లాగా అందులో చూడమని చెప్పమ్మా.
అయిపోయిందమ్మా గిన్నెలు తోముడు.
తోయిన మంచిలు పట్ట
మంచి నీళ్ళు వాటర్ పడతావా? నీళ్ళు వేడైనాయి, నేను స్నానం చేయాలి. అది అడుగుతావేమో అని ఇంట్లో పెట్టేది నేనే బయట పెట్టించిన. మళ్ళీ
కడగాలి లేకపోతే ఇదంతా చాలు.
ఇంట్లో అంతా మళ్ళీ మట్టి మట్టి అవుతుంది.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, పాత ఛానల్లో హోమ్ టూర్ బ్లాగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ హోమ్ టూర్ అయితే చేసామన్నమాట మొన్ననే. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి వెళ్ళి, ఓకేనా?
కొద్ది రోజుల వరకు ఈ ఛానల్లో లెంత్ తక్కువ పెడదామని చెప్పి, వీడియో లెంత్ తక్కువ పెడదామని చెప్పేసి తక్కువ తక్కువ పెడుతున్నాం అన్నమాట. ఓకేనా? నీళ్ళైతే వేడైనాయి, నేను బ్రష్ చేసి
నీళ్ళు వేడే బా
బాయ్ చెప్పేసి. ఇక
ఏ అప్పుడే
లెంత్ తక్కువ అనుకున్నాం కదా, 4 minutes ఏమో ఉంది.
ఎంత ఎన్ని నిమిషాలు వచ్చింది? 4 minutes వచ్చిందా? ఓకే చాలే. తర్వాత తర్వాత చిన్న చిన్న మెల్లమెల్లగా లెంత్ పెంచుతాం.
వాళ్ళు అడుగుతారు కదా ఇందులో కూడా లెంత్ పెంచండి అని చెప్పి.
పెంచండి అని మీరు అడిగితే
అప్పుడు అడిగేది స్టార్టింగ్లో, ఈ ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో తక్కువ తక్కువ లెంత్ తోటి వీడియో పెడుతుంటే దీంట్లో ఎందుకు ఇంత తక్కువ పెడుతున్నారు, దీంట్లో కూడా లెంత్ పెంచండి అని అన్నప్పుడు అప్పుడు పెంచాము.
అప్పుడు అడిగేది. సరే, మీరు అడిగితే ఇందులో కూడా లెంత్ పెంచుతాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మార్నింగ్ 9:30కి, ఈవినింగ్ 3:30కి అయితే వీడియో అయితే వస్తుంది. మిస్ కాకుండా అయితే చూడండి, ఓకేనా? Bye bye.